నాగర్ కర్నూలు జిల్లాలోని కల్వకుర్తి మండలం పరిధిలో గల తర్నికల్ గ్రామ శివార్లో ఉన్న బాలాజీ జిన్నింగ్ మిల్లును కలెక్టర్ బాదావత్ సంతోష్ ఈ రోజు ఆకస్మికంగా సందర్శించి పత్తి కొనుగోలు ప్రక్రియను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో పత్తి కొనుగోలు ప్రక్రియలోని రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జిన్నింగ్ మిల్లుల యజమానులు కొనుగోలు ప్రక్రియను సజావుగా నిర్వహించాలని కలెక్టర్ అన్నారు. ఈ సీజన్లో అకాలంగా కురిసిన భారీ వర్షాల కారణంగా రైతులు ఇప్పటికే చాలా వరకు నష్టపోయారని, ప్రస్తుతం సరైన తేమ శాతం కలిగిన పత్తికి మద్దతు ధర కల్పించి తూకంలో ఎటువంటి లోపాలు లోపించకుండా ఈ కొనుగోలు ప్రక్రియను సమగ్రంగా చేయాలని ఆయన పేర్కొన్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు తగిన సౌకర్యాలు కల్పించడంతో పాటుగా మద్దతు ధరలకు పత్తి కొనుగోలు జరిగేలా తగిన చర్యలు తీసుకోవాలని, రైతులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా అన్ని సదుపాయాలు కల్పించేలా చూడాలని తెలిపారు. సీసీఐ అధికారులు, జిన్నింగ్ మిల్లుల యజమానులు మరియు సంబంధిత అధికారులు పరస్పర సమన్వయంతో పనిచేసి పత్తి కొనుగోలు ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేసి రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖ అధికారులు తేమ శాతం పరిశీలనలోని నిబంధనలు పాటిస్తూ తూకం పట్ల నిష్పక్షపాతంగా వ్యవహరించాలని అధికారులకు జిల్లా కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంట కల్వకుర్తి తహసీల్దార్ ఇబ్రహీము, జిన్నింగ్ మిల్లు అధికారులు, పత్తి రైతులు తదితరులు ఉన్నారు.
उसमें क्योंकि मॉइस्चर
कंप्लीट
सुखा रहे, ठीक है, अगर सिक्सटीन हो तो सुखाएगा।
మనం నింపుకొచ్చింది, నింపుకొచ్చే వరకు మ్యాచర్ ఎక్కువ అవుతుంది రా.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టింది ట్వెల్వ్ పర్సెంట్, ఆ ప్రకారమే తెచ్చుకోవాలి మనం. నేను ఒకసారి చెప్తాను.
మనకు తెలియదు కదా సార్, మాకు కింద పన్నెండు వస్తుంది, మనకు తేమ అనేది తెలియాలి.
అదే కొంచెం అటు ఇటు అంటే ఓకే, పన్నెండుకు పదమూడు అట్లా అంటే చెప్పొచ్చు మనం ఏమని.
అదే అట్లా వస్తలేదు కదా సార్.
పన్నెండు పదహారు వస్తే ఇక రాలేదు.
ఇప్పుడు ఇప్పుడు వాన పాత వాన పత్తలు కదా సార్ వచ్చేటి.
చెప్తాను నేను. ఒక్కటి ఒక పాయింట్ అటు ఇటు అయితే ఓకే, బట్ ఎక్కువ వస్తే
ఒక పాయింట్ అంటే ఇంకా అటు ఇటు అంటే చేస్తాను
ఇప్పుడు ఉన్నదంతా
సార్. మ్యాచర్ ఎక్కువ వస్తే తీసుకోలేరు కదా సార్, పదిహేను పదహారు వస్తే వరకు.
ఓకే.